దర్శయామి. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. ఆనందకర్పూర నీరాజనం సందర్శయామి. చాలు. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శని విచారహరణ్యదేవ సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. అక్షంతలో నీళ్లు విడిచిపెట్టండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గ్రహాధిపాయ పూజితమయా దేవా పరిపూర్ణం ప్లేట్ ఉంటుంది, ఆ ప్లేట్ పెట్టండి కింద వరదైపోతుంది లేకపోతే అది తీయండి. ఆ ప్లేట్ అది ఉంది. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గ్రహాధిపాయ పూజితమయా దేవా పరిపూర్ణ ధ్యాన వాహనాది భూయత్ పూజిత ప్రసన్న వరదో భవదో. రెండు అక్షంతలు ప్రసాదం శిరసా గృహ్ణామి. రక్షాసూత్రం. ఇప్పుడు దాకా స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో పుణ్యాహవాచనం జరిగింది. తర్వాత సమస్తమైనటువంటి దేవతలందరినీ కూడా మనం ఎలా అయితే వివాహం చేసుకున్నప్పుడు అందరినీ కూడా ఆహ్వానం చేస్తామో అలాగా స్వామివారి యొక్క కళ్యాణోత్సవం చేసేటప్పుడు అందరినీ కూడా మనం మర్యాద పూర్వకంగా పిలిచి వాళ్ళందరికీ పూజ చేసి స్వామివారి కళ్యాణోత్సవానికి మీ అందరి సహాయ సహకారాలతో నాకు పరిపూర్ణమైనటువంటి అనుమతి ఇవ్వండి అని చెప్పి అప్పుడు ఆవాహన చేసినటువంటి సమస్తమైనటువంటి దేవతా పరివారాన్ని కూడా కోరుకోవడం జరిగింది. ఇప్పటి నుంచి ఇంకా స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం జరపబడుతుంది. అయితే ఇప్పుడు దాకా చేసినటువంటి పూజా ప్రక్రియ ఏదైతే ఉన్నదో, ఇప్పుడు దాకా చేసినటువంటి పూజా ప్రక్రియ ఏదైతే ఉన్నదో ఇదంతా కూడా వివాహానికి ముందుగా చేసేటటువంటి ప్రక్రియ.
మనం భగవంతుడికి చేసేటటువంటి విశేషం ఇది ఏదైతే ఉందో దీన్ని కళ్యాణము అంటాం. మనం చేసుకుంటే వివాహము పెళ్ళి అనుకుంటాం, మనం చేసుకుంటే దాన్ని పెళ్ళి అంటాం, వివాహం అంటాం. కానీ భగవంతుడికి చేస్తే కళ్యాణము, కళ్యాణము అని చెప్పి భగవంతుడికి సంబోధన చేస్తాం. కాబట్టి కళ్యాణము అంటే సమస్తమైనటువంటి లోకాన్ని అనుగ్రహించేటటువంటి ప్రక్రియ పేరే కళ్యాణము. అలాగే వివాహము, పెళ్ళి ఇవన్నీ కూడా మనుషులకు సంబంధించి మనం వాడుకలోకి మాట్లాడుకుంటూ ఉంటాం. ఇప్పుడు స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవ ప్రక్రియలో మొట్టమొదటిది శరీరం సంరక్షణగా ఉండాలి. రక్షాసూత్ర పూజ చేయడం జరుగుతుంది. అక్షతలు పట్టుకొని పువ్వులు పట్టుకొని నమస్కారం చేయండి. దీనికి ముందు సమస్తమైనటువంటి శకునములు అనుకూలించాలి. సమస్తమైనటువంటి శకునములు మనకి అనుకూలించాలి. తుమ్మితే ఒక బాధ, మనకి నచ్చని వాళ్ళు ఎదురైతే ఒక బాధ, మనకు కావలసినటువంటి విషయానికి సమయానికి ఏదైనా జరగకపోతే ఒక బాధ, మనకు ముందుగా ఏమైనా జంతువులు రాకూడదని వచ్చేస్తున్నాయంటే ఒక బాధ, సమయానికి జరగవలసినటువంటి ప్రక్రియ నింపాదిగా జరుగుతున్నదంటే మరొక బాధ. దీన్ని అందరినీ సాగుణములు అంటారు, శకునములు అంటారు. ఇటువంటి శకునాలన్నీ మనకి తొలగిపోవాలి. అటువంటి శకునాలకు కూడా ఒక చక్కనైనటువంటి మంత్రం ఉన్నది. కాబట్టి ఆ శాకున మంత్రం చెప్తాను, జాగ్రత్తగా అందరూ శ్రద్ధగా వినండి. జీవితంలో ఎటువంటి శకునములు కూడా దరిచేరవు. అటువంటి గొప్పదైనటువంటి మంత్రం వివాహ ప్రక్రియలోని మొట్టమొదటి మంత్రమే. ఓం అనుహవం పరిహవం పరివాదం పరిక్షమో దుస్వప్నం దుర్జితం తద్విషజ్యోతిషామ్యహో అనుహూతం పరిహూతకం శకునేర్యాదశాకునం మృగస్య సుతమక్షణయా తద్విషజ్యోతిషామ్యహో ఆరాత్తే అగ్నినస్వారాత్ పరుషుదస్తుతే నివాతే త్వా వివర్షతో స్వస్తితేస్తు వనస్పతే స్వస్తి మేస్తు వనస్పతే నమః సకృత్సదే రుద్రాయ నమో రుద్రాయ సకృత్సదే గోష్టమసి నమస్తే అస్తు మామాహ గోసేదో సిగసనసి వజ్రో నమస్తే అస్తు మామాహ గోసేహ ఉద్గాతేవ సుగనే సామగాయ బ్రహ్మపుత్ర ఇవ సమనేషు శకోషుషే స్వస్తన సుగనే అస్తు వృతన సుమనా భవ. వివాహగారవేద్య. అక్షతలు స్వామివారి పాదాలకు వేసి నమస్కారం చేయండి. ఆ పువ్వులు అక్షతలు పూజ చేయండి రక్షా సూత్రాలకి. ఏం అవలేదు.
పూజ చేస్తూ ఉండండి. రక్షా సూత్రదే అక్షతలు పసుపు కుంకుమ. రక్షా సూత్రధిష్టాన దేవతాభ్యో నమః. గౌరీ కంకణ దేవతాభ్యో నమః. ఓం గౌరీ మమాయ శరణాని దక్షత్యేకపది ద్విపది చతుష్పది అష్టాపది నవపది బభూషి సహస్రాక్షర పరమే వ్యోమన్న గౌరీ కంకణ రక్షా కంకణ దేవతాభ్యో నమః. ధ్యాయామి ఆవాహయామి సింహాసనార్థే పుష్పాక్షితాన్ సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. రక్షా సూత్ర కంకణ దేవతాభ్యో నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. రక్షా కంకణ దేవతాభ్యో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరే ఆచమనం సమర్పయామి. రక్షా కంకణ దేవతాభ్యో నమః. ఆచమనం సమర్పయామి. వస్త్రం అభివస్త్ర సంవత్సరాజ విషావదేశుగా భూయమానమచంద్రామృతమేన హరణ్యాభ్యస్వానుశుభవస్త్రార్థే పుష్పాంచదా సమర్పయామి. యజ్ఞోపవేదం బ్రహ్మపవేదం ప్రజాపధైర్య సహజం ప్రసాదం ఆయుషమగ్రియం ప్రథమం సుబ్రహ్మ యజ్ఞోపవేదం బలమస్వతేజ యజ్ఞోపవేదార్థే దీనికి వెళ్ళి చూడండి. పుష్పాక్షిదా సమర్పయామి. గంధద్వారాంతరాదర్శాన్ని పుష్టాంగరీషణీం ఈశ్వరీకం సర్వభూతానాం దామిహో భవయే శ్రియం. చందనం సమర్పయామి. చందనం చందనం సమర్పయామి. పువ్వులు ఆయనైతే పరాయణ దూర్వారోహంత పుష్పనే హృదా సుముండలేకానే సముద్రస్య గృహాయమే దూర్వాక్షిదే పుష్పే పూజయామి. పువ్వులు పూజ చేస్తూ స్వామివారికి పూజ చేయండి. ఓం భవస్య దేవ ఇక్కడే భవస్య దేవశుభద్రే నమః. సర్వస్య దేవశుభద్రే నమః. ఈశానస్య దేవశుభద్రే నమః. పశుపతి దేవశుభద్రే నమః. రుద్రస్య దేవశుభద్రే నమః. ఉగ్రస్య దేవశుభద్రే నమః. భీమస్య దేవశుభద్రే నమః. భరతో దేవశుభద్రే నమః. శ్రీ గౌరీ కంకణ దేవతాభ్యో నమః. నానావిధ రక్ష దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షితాన్ సమర్పయామి.
అలా చూడటం లేవా?
ధూపమాగ్రాపయామి. ఊదుపుల్ల
అందుకే ఇదిగో అలా పంపించు అలా.
ధూపమాగ్రాపయామి. వనస్పత్యర్భవ దివ్యైర్నానాగంధే సుసంయుతః ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం.
అమ్మా అలా ముందుకిచ్చి వాళ్ళు ఇచ్చి.
రక్షా కంకణ దేవతాభ్యో నమః. ధూపమాగ్రాపయామి. ధూపమాగ్రాపయామి. సాక్షాతో దీపం దర్శయామి. ధూప ధూపదీపానంతరయామి సమర్పయామి. నైవేద్యం ఒక పండు ఒక పండు.
సుబ్రహ్మణ్య స్వామి మా పండు నైవేద్యం అన్నారు.
రక్షా కంకణ దేవతాభ్యో నమః. నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ. తాంబూలాది సర్వోపచారాన్ని సమర్ప తాంబూలం ఆకు చెక్క పెట్టండి. తాంబూలాది సర్వోపచారాన్ని సమర్పయామి. తాంబూలాది సర్వోపచారాన్ని సమర్పయామి.
ఈవిడ పక్కన పెట్టేసి మందుల షాప ఎవరు పక్కన ఇట్స్
నీరాజనం హారతి. ఓం వేదాహ వేదం వృషం మహాంతమో ఆదిత్యవర్ణం తమసస్వపారే సర్వాణి రూపాణి ఉదయధీరః నామాని కృత్వా అభివదనం వేదాస్తే సమ్రాజం చ విరాజం చ అభిశ్రీయాతనో గృహే లక్ష్మీరాజశ్రియాముఖే దయా మహాసగో సృజామసి నీరాజనం సందర్శయామి.
అటు పక్కన ఇట్స్ అటు పక్కన ఇట్స్ ఇవ్వదు. అవ్వండి అక్కడ పెట్టింది ఇచ్చేయండి ముందు ఆ.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి.
ఇదిగో పక్కన పెట్టింది రమ్మని.
తెలక్కో ఇక్కడ ఒక హస్తం గుర్తు పైకి లేస్తుంది, చూస్తుండాలి మీరు వాయించినప్పుడు. ఆ రెండు అక్షతలు పూలు వేయండి. ఓం గౌరీ మమాశల్లాని దక్ష ఏకపదే విపతి షాటి శ్రీ అష్టాపదే నమపదే భూషి సహస్రాక్షరాపరమయం యోమన్న రక్షా కంకణ దేవతాభ్యో నమః.
వెళ్తారా అలాగా?
సువర్ణ మంత్ర పుష్ప సమర్పయామి.
ఏంటి అలాగ వెళ్తారా?
అక్షతలు నీళ్ళు విడిచిపెట్టండి.
అది ఇచ్చి చెప్పాను.
అనయా ఓం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వరి యత్పూజితమయా దేవి పరిపూర్ణ వాహనాది భూత్యా చ భగవాన్ సర్వదేవాత్మికా సుప్రేద సుప్రసన్నారదో.
సీతాఫలాలు ఏవి? సీతాఫలాలు, సీతాఫలాలు,
రక్షా కంకణ దేవతా ప్రసాదం శిరసా గృహ్ణామి.
సీతాఫలాలే అక్కడ పెట్టారా? పెట్టి పెట్టే.
శబ్దం చేయాలి. ఓం వాయించాలి.
శరీర మనకి రక్షాసూత్రము అంటారు. రక్షాసూత్రం అంటే ఏమిటి? దాని పేరులోనే ఉంది రక్ష. దానికి ఒక సూత్రము. సూత్రము అంటే తాడు. మాంగళ్య సూత్రము. మాంగళ్యం అంటే ఏమిటి? శుభమైనది. సూత్రము అంటే తాడు. ఇలాగా సూత్రము అంటే తాడు. రక్ష కలిగించేటటువంటి తాడునే రక్షాసూత్రము అంటారు. అయితే ఈ రక్షాసూత్రం విశేషం ఏంటి? సామాన్యంగా మన వివాహాల్లో జరిగేటటువంటి రక్షాసూత్రానికి ఒక విశేషమైనటువంటి ప్రక్రియ ఉంది. ఆ రక్షాసూత్రం ఎవరైతే ధరిస్తారో పెళ్లి నాటి దగ్గర నుంచి వేసుకుంటారు కదా రక్షాసూత్రాలు. ఆ రక్షాసూత్రంలో వాళ్ళకి సంబంధించినటువంటి అశౌచ దోషములు ఏవైనా ఉన్నాయంటే అవన్నీ వీరి దాకా చేరవు. అవన్నీ వీరి దాకా వీరి చెవున పడిన పడినంత వరకు కూడా చేరవు. రక్షాసూత్రం కట్టుకుంటే దాని తాలూకు వ్యవస్థ అది అంత గొప్పది ఆ రక్షాసూత్రం. ఆ రక్షాసూత్రంలో గౌరీదేవి ఆవాహన ఉంటుంది. అందుకే ఎలా పడితే అలాగా, ఏది పడితే అది తాళ్ళు కట్టుకోకూడదు. మనకి ఈ మధ్య అన్నీ కూడా ఎక్కువైపోయి ఏది పడితే అది చేసేయడం, అలా వాళ్ళు చేస్తున్నారు మేము చేస్తే తప్పేమిటి, ఇటువంటి వ్యవహారాలన్నీ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. తెలిసి చేసినా తెలియక చేసినా చేసినటువంటి విషయంలో ఇబ్బంది కానీ కలిగినట్టయితే ఆ ఇబ్బందికి ఇబ్బంది తప్పకుండా అనుభవించవలసినటువంటి పరిస్థితి ఏర్పాటు అవ్వకముందే జాగ్రత్త వహించి చేస్తున్నటువంటి భగవంతుడికి సంబంధించినటువంటి పూజల్లో ఏదైతే చేస్తున్నామో శ్రద్ధ భక్తి రెండింటితో పాటు తెలిసినటువంటి వారిని తెలుసుకొని చేయడం ఒక పద్ధతి. తెలిసినటువంటి వారిని తెలుసుకొని చేయడం. మనకి మూడు రకాలైనటువంటి ఆచారాలు ఉన్నాయి. ఒకటి దేశాచారం, మన దేశానికి సంబంధించినటువంటి ఆచారములు. దేశము అంటే ఇప్పుడు ఇండియా అంటున్నారు. ఇది ఇండియా కాకముందు అనేకమైనటువంటి దేశాల సమాహారం. ఇప్పుడు అదే మహాసంకల్పంలో చెప్పడం జరుగుతుంది. ఈ శ్రీకాకుళాన్ని కళింగ దేశము అంటారు. శ్రీకాకుళాన్ని కళింగ దేశం కాబట్టి అక్కడ ఒక ఆచారం ఉంటుంది. పంతులు గారు అక్కడ అమావాస్య ఎలా చేస్తున్నారు, మన చీపురుపల్లిలో ఏమిటంటే మన వాళ్ళకి రాదా? రాదని కాదు, ఆ ఆచారం అక్కడ చేస్తారు, ఈ ఆచారం ఇక్కడ చేస్తారు. కాబట్టి దేశాచారము అనేటటువంటి ఒకటి ఉంటుంది. తర్వాత కులాచారము. మా కులంలో ఇలాగే చేస్తామండి, మా ఇంట్లో గంట పనికిరాదండి, మా ఇంట్లో కొన్ని పూజలు చెయ్యమండి, ఉన్నాయా లేవో మనందరికీ? ఆ మరి ఒకరికున్న ఒకరికి లేకపోవడం ఏమిటి? కొన్ని కులాలకి అటువంటి ఆచారాలు ఉంటాయి. మూడోది గృహాచారము. మన ఇంట్లో పెద్దవాళ్ళందరూ కూడా కొన్ని విషయాల మీద ఆలోచన చేసి ఆపినటువంటి పూజలు ఉంటాయి. వాళ్ళు చేస్తే తప్పు లేదు, మేం చేస్తే తప్పు వచ్చిందా, మాకే సుఖం లేదు, పది మంది బాగానే చేసుకుంటున్నారు, ఈ ఆలోచన విధానం తప్పు. మన పెద్దల ద్వారా ఏది సంక్రమిస్తే అది చెయ్యడమే సరైనటువంటి విధానము. ఇటువంటి విధానాలన్నీ మనకు ఉన్నాయి. దేశాచారం, కులాచారం, గృహాచారం. వీటన్నిటినీ క్రోడీకరించుకొని చేసేదే మన ధర్మము. దీన్నే సనాతనమైనటువంటి ధర్మం అంటారు. ఆ వాళ్ళు చేస్తున్నారు మనం చేసేద్దామా, కేరళ వాళ్ళు చేసిన పూజలు మనం చేద్దామంటే పనికిరాదు. మనం కేవలం మన ముందు వాళ్ళు చేసినటువంటి, ముందు తరాలు చేసినటువంటి పూజలు మాత్రమే చెయ్యాలి. అదే మనకి రక్ష. కాబట్టి ఇటువంటి విషయాలన్నీ దృష్టిలో పెట్టుకోవాలి. ఎంతమంది వచ్చారు కాబట్టి విషయాలు చెప్పాలనిపిస్తున్నది, చెప్తున్నాను. మీకు ఏమైనా ఇబ్బంది ఉందా? లేకపోతే కంటిన్యూ చేస్తూ చెప్తూ ఉంటాను. ఇబ్బంది అంటే వెంట వెంటనే తగ్గొట్టేస్తాను, ఇబ్బంది ఏం లేదు, అన్నీ నా చేతిలోనే ఉన్నాయి. వివాహం సాయంకాలం, రేపు సాయంకాలం వరకు చేయించగలను, లేదు ఒక అరగంటలో ఆపేయాలని ఆపేస్తాను, ఇబ్బంది ఏం లేదు, అన్నీ నా చేతిలోనే ఉన్నాయి. సరేనా? కాబట్టి విషయాన్ని తెలుసుకోండి, తెలుసుకున్నటువంటి దాన్ని ఆచరణ చెయ్యండి. ఆచరించడం వల్ల ఏమిటి వస్తుంది? మంచిని ఆచరిస్తే సత్ఫలితం వస్తుంది. మామిడి చెట్టు వేస్తే ఏ పండు వస్తుందండి? అంతే కదా. మామిడి చెట్టు వేస్తే మామిడి పండే వస్తుంది. మన ధర్మాన్ని మనం పాటిస్తే మనకే మంచి ఫలితం అది ఇస్తుంది. కొత్త సెల్ ఫోన్ వస్తుంది శ్రీనికి. సరే, అయిపోయింది. ఇప్పుడు స్వామివారు అమ్మవారి యొక్క వివాహానికి అంత ప్రక్రియ కూడా ప్రారంభం అయిపోయింది. ప్రారంభం అయిపోయిన తర్వాత స్వామివారికి అమ్మవారికి సంబంధాలు చూస్తున్నారు. ఆ సంబంధాలు చూడటంలో స్వామివారికి ఒక కులము గోత్రము ఉన్నాయి, అమ్మవారికి ఒక కులము గోత్రము ఉన్నాయి. కాబట్టి ఆ గోత్ర ప్రవర ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. అందరూ శ్రద్ధగా చక్కగా వినండి.
చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. నిర్గుణ నిరంజన నిర్వికల్ప త్రయారుషేయ ప్రవరాన్విత పరశివ గోత్రోద్భవస్య పరమశివ శరణోనత్రే. చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. నిర్గుణ నిరంజన నిర్వికల్ప త్రయా పరశివ గోత్రోద్భవస్య సదాశివ శర్మణ పుత్రాయ పౌత్రాయ నిర్గుణ నిరంజన నిర్వికల్ప త్రయారుషేయ ప్రవరాన్విత పరశివగోత్రోద్భవస్య విశ్వేశ్వర శర్మణ పుత్రాయ నిర్గుణ నిరంజన నిర్వికల్ప త్రయారుషేయ ప్రవరాన్విత పరశివగోత్రోద్భవస్య త్రిభువనాధీశాయ తత్వాదిన్యేశ్వర స్వామినే వరాయ. చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి పరానంద చిదాకాశ పంచారుషేయ ప్రవరాన్విత పరవాసుదేవ గోత్రోద్భవేమ విశ్వంభర శర్మణో నత్రేం. ఏవం చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి పరానంద చిదాకాశ పంచారుషేయ ప్రవరాన్విత పరవాసుదేవ గోత్రోద్భవేమ పరబ్రహ్మ శర్మణో పుత్రేమ. చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి పరానంద పంచాకాశ పంచారుషేయ ప్రవరాన్విత పరవాసుదేవ గోత్రోద్భవేమ కశ్యప శర్మణ పుత్రేమ. ఓం చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి పరానంద పంచదాకాశ పంచారుషేయ ప్రవరాన్విత పరవాసుదేవ గోత్రోద్భవేం సకల సద్గుణ సంపన్నాం శ్రీవల్లే నామ్నీం కన్యాం. స్వామివారికి ఎంతమంది భార్యలండి? కాబట్టి రెండు ప్రవరణలు చెప్పాలి, ఒకటి కాదు. ఓం చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఇప్పుడు ఎవరికి చెప్పాను నేను అంటే అంతమంది శ్రద్ధగా విన్నారు అన్నమాట. వాడు ఏదో మైకులో అరుచుకుంటున్నాడు, లాస్ట్లో ఏదో చెప్తాడని. శ్రద్ధగా వినాలి. ఒకసారి అందరూ ఎంతమంది అంటే ఇద్దరు అన్నారు, ఎవరికి చెప్పారంటే మాకు లేవు. అదనమాట మన వ్యవస్థ. కాబట్టి శ్రద్ధగా వినాలి. ఓం చతుస్సాగర పర్యంతం గోబ్ర, అదందరికీ తెలిసిపోయింది ఇద్దరని, ఎందుకంటే రోజు పూజ చేస్తున్నారు కదా అందుకు. ఆ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. భార్గవత్యవన ఆప్రవామ ఔర్య జామదగ్ని పంచారుషేయ ప్రవరాన్విత శ్రీవత్స గోత్రోద్భవస్య గోత్రోద్భవీమ యుదూపశర్మణో నత్రే. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. భార్గత్యావన ఆప్రవాణ ఔర్య జామదగ్ని పంచారుషేయ ప్రవరాన్విత శ్రీవత్స గోత్రోద్భవేమ. ఓం మాధవ శర్మణ పౌత్రే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. భార్గవత్యాపన ఆప్రవామ ఔర్య జామదగ్ని పంచారుషేయ ప్రవరాన్విత ఇంద్ర శర్మణ పుత్రే. ఓం చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. భార్గవత్యవన ఆప్రవామ ఔర్య జామదగ్ని పంచారుషేయ ప్రవరాన్విత సకల ఓం శ్రీవత్స గోత్రోద్భవే సకల సద్గుణ సంపన్నాం దేవసేనానాంనీం కన్యాం. ఇప్పుడు ఎవరికి చెప్పాను? ఇది అన్నారు, ఎందుకంటే ముందు ఒక హింట్ ఇచ్చాను కదా. అంటే భగవంతుడికి ప్రవర అని ఉంటుంది. భగవంతుడికే ఉంటుందా? మనకి లేదా? మనకి ఉంది. కాకపోతే మనం మనకి ఎదురుగుండా చెట్లే ఉదాహరణ, మన శరీరమే మనకు ఒక పెద్ద ఉదాహరణ. ఈ శరీరంలో ఈ గోరు తీసామనుకోండి, చెట్టుకో చిన్న ఆకు తీసామనుకోండి, అది ఏ చెట్టుదంటే మనం వెంటనే చెప్పగలుగుతున్నామా లేదా? కానీ దాని మూలం ఎక్కడుంది? భూమిలో ఉంది. అవునా కదా? అలాగే ఇటువంటి మూలం, సమస్తమైనటువంటి సృష్టికి మూలం ఎవరు? పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుడికి సంబంధించినటువంటి శాఖలే ఇటువంటి రకరకాలైనటువంటి గోత్రాలు. ఆ రకరకాల గోత్రాల ఉద్భవించినటువంటి పుణ్యపురుషులు, అటువంటి ఋషులు. ఆ ఋషుల ద్వారా మన యొక్క వంశమంతా కూడా ఉద్భవం జరిగింది. కాబట్టి అటువంటి వంశాలు మనకి ఉన్నాయి. మన ఋషులు కూడా సనాతనమైనటువంటి ధర్మాన్ని పాటించేటటువంటి వ్యక్తులే. కాబట్టి ఇటువంటి ధర్మబద్ధమైనటువంటి సనాతన ధర్మానికి సంబంధించినటువంటి మన ఋషులందరూ కూడా భగవంతుడి తాలూకా
ఎవరైనా ఆడవాళ్ళు ఒంటరికి వెళ్తే ఇప్పుడు మన ఇతను ఉన్నారు కదా, పుస్తకం తెంపేశారట ఎవరో. ఇప్పుడు అలాగే సింగిల్గా ఆడవాళ్ళు ఎవరు వెళ్ళకండి అమ్మ బయటికి.
అమ్మ జాగ్రత్తగా ఆడవాళ్ళు ఎవరు ఒంటరిగా వెళ్ళకండి, ఇబ్బందులు కలుగుతున్నాయి, కొద్దిగా చూసుకో అమ్మ. డిస్కషన్ వద్దు, మనం తెచ్చుకోలేము.
మన ఎత్తుంది మాంతి
ఇప్పుడు
గణేష్ ఎవరు
డిస్కషన్ చేయకూడదు,
మన మాంతి మాంతి
జాగ్రత్తగా ఆలోచించండి, ఒంటరిగా ఎవరు వెళ్ళకండి.
పేరు ఇద్దరు పిల్లలతో కూర్చుంది కదా, మగ పిల్లలతో.
అయిందా? స్వామివారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు ఎవరట? నిర్గుణ నిరంజన నిర్వికల్ప మూడు ఋషుల యొక్క ప్రవర కలిగినటువంటి వారు. పరశివ అనేటటువంటి ఆయన యొక్క మునిమనవడు, అలాగే సదాశివ శర్మ అనేటటువంటి ఆయన యొక్క మనుమడు, విశ్వేశ్వర శర్మ అనేటటువంటి ఆయన యొక్క కుమారుడు. ఆయన ఎవరో కాదు, తత్వాతీతుడు, ఆర్తత్రాణ పరాయణుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆ యొక్క వరుడు. అమ్మ అయిపోయిందా?
అయిపోయింది అయిపోయింది.
మీరు ఎవరైనా ఇన్వెస్టిగేషన్ చేస్తారా? ఎక్కడ కూర్చుంటే అక్కడ కూర్చోవాలి,
లేదు, ఎవరైనా ఒంటరిగా ఆడవాళ్ళు వెళ్తే కొంచెం జాగ్రత్త అని చెప్పమన్నా అంతే. అక్కడితో ఆపేయండి, మీరు కంటిన్యూ చేయండి.
ఆపాలి. మరి డిస్కషన్ చేసుకుంటే దొరుకుతుందో బారికేలు వాడు తిరిగి వస్తాడా? పంతులు గారు మైకులో మంత్రాలు చదువుతున్నారని.
అందుకే మీరు కొద్దిగా కంటిన్యూ చేసేయండి, మరి అక్కర్లేదు.
మనం జాగ్రత్త పడాలని చెప్పుకున్నాం, కానీ మీలో మీరు డిస్కషన్ చేసుకోవాలని చెప్పలేదే. ఆలోచించాలి. అయిపోయింది కదా, అక్కడ జరగవలసింది జరిగిపోయింది. ఇక్కడ మనం మాట్లాడుకున్నంత మాత్రాన ప్రయోజనం లేదు.
ఇక్కడ వీళ్ళు బాగా మాట్లాడుతున్నారు వీళ్ళు ఇక్కడ.
అలాగే వల్లీ దేవసేన వారు ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి, ఈ మూడు మనిషిని నడిపించేటటువంటి శక్తులు, అవునా కాదా? ఇచ్ఛాశక్తి మనిషికి ఉన్నటువంటి కోరిక, జ్ఞానశక్తి మనిషికి ఉండేటటువంటి మేధస్సు, క్రియాశక్తి మనిషికి ఉండేటటువంటి పని చేయగలిగేటటువంటి విధానం.
ఇద్దరు మాట్లాడితే ఒక లేచి వెళ్ళిపోయింది.
ఈ మూడు శక్తులు కలగలిపి అలాగే ఎలాగా పరానంద చిదాకాశం. పరానందం అంటే ఏమిటి? చక్కనైనటువంటి ఆనంద అనుభూతి, అది ఎవరికి అందనిది. నా ఆనందాన్ని చెడగొట్టాలంటే పరానందంలో ఉంటే ఎవరు చెడగొట్టలేరు. నేను సరదాగా ఉన్నాను అనుకోండి, పక్కవాడు నన్ను ఒక మాట అన్నాడు అనుకోండి, నాకు బాధ అనిపించింది అనుకోండి, అది తాత్కాలికమైనటువంటి ఆనందం. నేను పరానందంలో ఉన్నాను అనుకోండి, బ్రహ్మాన్ని నిరంతరం ధ్యానిస్తూ ఉన్నాను అనుకోండి, ఆ ఆనందాన్ని చెడగొట్టలేకపోయాడు అనుకోండి, మరి ఇంకా అదే పరానందం. చిదాకాశము, చిదాకాశం అంటే ఏమిటి? ఎప్పుడూ కూడా ఉండేటటువంటి చక్కనైనటువంటి విషయము ఆ చిదాకాశం. ఈ మూడు, ఈ ఐదు ఋషుల తాలూకా ప్రవరలో పుట్టినటువంటి ఆవిడే ఆ వల్లీదేవి. అలాగే దేవసేన, దేవసేన ఎవరు? భర్గవత్ యవన ఆప్రవాణ ఔర్య జామదగ్ని, జామదగ్ని మహాముని తాలూకా ముందు తరాల తాలూకా తర్వాత పుట్టినటువంటి ఈ ప్రవరలో కలిగినటువంటి ఆవిడ. ఈవిడ ఎవరో కాదు, యుదూప శర్మ అనేటటువంటి ఆవిడ మునిమనవరాలు, మాధవ శర్మ అనేటటువంటి ఆయన మనవరాలు, ఇంద్ర శర్మ అనేటటువంటి ఆయన కుమార్తె. ఈవిడ అన్ని రకాలైనటువంటి సద్గుణములు కలది. అలాగే దేవసేన ఈవిడ పేరు. వీరిద్దరూ కూడా ఆ స్వామి వారిని వివాహం చేసుకోవడానికి అన్ని రకాలుగా అర్హులు అని చెప్పి ఋషులందరూ వెళ్ళి స్వామివారి యొక్క పరిపూర్ణమైనటువంటి సమ్మతిని తీసుకొని ఇక్కడ ఈ వివాహ కార్యక్రమానికి ఆయనకి వేయవలసినటువంటి బాధ్యత ద్వితీయ యజ్ఞోపవేతము అంటారు. ఈ యజ్ఞోపవేతాన్ని వేసేటటువంటిది ఆ యొక్క మామగారు. కాబట్టి కన్యాదాతలుగా కూర్చున్నటువంటి వాళ్ళే మామగారు అత్తగారు గారు భావన చేసి ఆయన ఒక అల్లుడుగా భావన చేసి పూజా కార్యక్రమం ఆ యజ్ఞోపవేతానికి పూజ చేస్తే స్వామివారికి వేయడం జరుగుతుంది. అక్కడ పెట్టండి, ఆ ప్లేట్లో పెట్టండి, అందులో పెట్టండి, దానికి పూజ చేయండి. ద్వితీయ యజ్ఞోపవేత దేవతాభ్యో నమః ధ్యాయామి, ధ్యాన పుష్పం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. ద్వితీయ యజ్ఞోపవేత దేవతాభ్యో నమః సింహాసనార్థే పుష్పాక్షితా సమర్పయామి. ద్వితీయ యజ్ఞోపవేత దేవతాభ్యో నమః వేయండి. పాదయో పాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనం సమర్పయామి. ద్వితీయ యజ్ఞోపవేత దేవతాభ్యో నమః శుద్ధోదక స్నానం సమర్పయామి, స్నానానంతరే ఆచమనం సమర్పయామి. ద్వితీయ యజ్ఞోపవేత దేవతాభ్యో నమః వస్త్రార్థే పుష్పం సమర్పయామి. యజ్ఞోపవేత.